ఏం చేస్తున్నావు మమ్మీ? డాడీ బర్త్డే రోజు ఈరోజు.
ఈరోజు డాడీ బర్త్డే కదా, కొన్ని స్పెషల్స్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసేస్తాను. ఈరోజు మాకు స్పెషల్ అనమాట. ఈరోజు మా వారి బర్త్డే. ఇంకా ఆయన అయితే మాత్రం ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుంటారు చక్కగా. అంటే ఆయన అనుకోరు సెలబ్రేట్ చేసుకోవాలి ప్రత్యేకంగా అని చెప్పేసి అని. కాకపోతే సిచ్యువేషన్స్ ఏంటంటే ఆయన పుట్టినరోజు ఎప్పుడైనా సరే మంచిగా జరుగుతుంది. మా ఫ్యామిలీలో ఎవరికి జరగదు, అంటే పిల్లలకి కానీ నాకు కానీ అలా ఎవరికి జరగదనమాట. ఆయనకే మంచిగా జరిగిద్ది. టూ త్రీ ఇయర్స్ నుంచి మేము అదే ఆట పట్టిస్తూ ఉంటాము ఆయన్ని. అలా ఆట పట్టించడం వల్ల ఆయన కొంచెం చిన్నపిల్లలాగా అలుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఇంకా ఈరోజు అయితే ఏమి వద్దు, నార్మల్గా వెళ్ళిపోదాం ఇవాళ అని చెప్పేసి అని పొద్దున్నే చక్కగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఆయన వచ్చేసరికి కొంచెం ఆయనకి నచ్చినవి చేసి పెడదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేసేద్దాం. నా మా వారు వచ్చేసరికి ఎలాగైనా సాయంత్రం అయిద్ది, అంటే మధ్యాహ్నం వస్తారు, భోజనం చేసి వెళ్ళిపోతారు. కంప్లీట్గా సాయంత్రం అయితే ఫ్రీగా ఉంటారనమాట. ఇంకా పిల్లలు కూడా, సువర్ణ కూడా కాలేజీకి వెళ్ళిపోయాడు, మైక్లో అయితే ఇంటికాడ ఉన్నాడు, ఇంకా వాడు వీడియో తీస్తున్నాడు. ఇంకా అందరం సాయంత్రం చక్కగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తం అంతా సాయంత్రానికే పెట్టేసేసుకున్నాను. ప్రస్తుతానికైతే నేను మెంతికూర చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ మెంతికూర చికెన్ కర్రీ ఇంట్లో మా మా వారికి ఇష్టం, మా పెద్ద బాబుకి ఇష్టం, చిన్న బాబుకి ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే మెంతికూర చికెన్ కర్రీ చేసేస్తున్నాను. అదైతే వాళ్ళ మధ్యాహ్నం కూడా మేము భోజనంలో ఇంకా అదే అనమాట. ఇంకా మా వారికి స్పెషల్గా ఏం చేస్తున్నానంటే గార్లికి పప్పు పోసాను, అలాగే పరమాన్నం చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సాయంత్రం వచ్చేసరికి ఈ రెండు ఉంటాయి అన్నమాట. అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెంతికూర చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. చేసి కూడా చాలా రోజులైంది, ఈ మధ్యకాలంలో చేయలేదు నేను అసలు. మేము విజయవాడలో ఉంటున్నప్పుడు ఎక్కువ చేసుకునే వాళ్ళం. అప్పుడైతే మా వారు హైదరాబాద్ వచ్చేసేసారు జాబ్ పర్పస్గా. ఆయన హైదరాబాద్లో ఉండేవారు. మేమేమో పిల్లలు పిల్లలు చదువుల గురించి ఇంకా నేను ఇద్ద పిల్లలు ఇద్దరు ముగ్గురు ఇంకా విజయవాడలో ఉండేవాళ్ళం. ఏం చేసేవాళ్ళం అంటే ఒక యాభై రూపాయలు చికెన్ తెచ్చుకొని చుక్కకూర చికెను, పాలకూర చికెను, మెంతికూర చికెను అలా చేసుకుంటూ ఉండేవాళ్ళం. మా ముగ్గురికే కదా ఎంత కావాలి ఒక పూటకి, అలా చేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా హైదరాబాద్ వచ్చేసేసిన తర్వాత ఇంకా ఈ కర్రీస్ మెంతికూర చికెన్ ఇవన్నీ చేయడం మానేశాను. ఇంక ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత రకరకాల కర్రీస్ చేయడం, ఈ పాతవి కొంచెం అడుగున పడినాయి అన్నమాట. అది ఇప్పుడైతే చక్కగా బాండీ పెట్టేసేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి.
ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనం చికెన్ అనేది మంచిగా కడిగేసేసుకుందాం. అయితే నిన్న మన ఇంటి దగ్గరకు వస్తారు ఫ్రెష్గా ఆకుకూరలు తీసుకొని ఒక పెద్ద ఆవిడ, ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను. నిన్న తీసుకున్నప్పుడు ఫ్రెష్గా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం చల్లదనానికి వడిలిపోయినట్టుగా అయిపోయింది. ఇప్పుడే నీట్గా ఒలిచేస్తాను ఆకులు ఆకులు ఒలిచేసి బెజ్జల గిన్నెలో వేసుకుని చక్కగా కడుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. ఉడికిపోయింది. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేసేసుకుని మగ్గించుకుందాం. ఇంకా పొద్దున్న ఆఫీస్కి వెళ్తే వెళ్తే ఇంకా చికెన్ అయితే ఇచ్చేసేసి వెళ్ళిపోయారు. చిన్న ఆయనకైతే ఇంకా పొద్దున్నే క్యారేజీ కట్టేసాను. రైస్ వండేసేసి కొంచెం కోడిగుడ్డు పొరుట్లాగా చేసేస్తాను అనమాట, వాడి వరకే కదా అని చెప్పేసి. మేమైతే మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేసాము. అయితే చికెన్ కూడా మంచిగా కడిగేసుకుందాం.
కాలేజీలో కాలేజీలో ఇచ్చింది ఇక్కడ వాడేస్తున్నావా మమ్మీ?
కాలేజీలో వాటికి గిఫ్ట్ అయితే వచ్చింది కప్పు, మొన్న కూడా చూపించాం మేము. దేనికి వచ్చిందానా?
ఈవెంట్కి అటెండ్ అయితే ఇచ్చారు అది.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే మంచిగా మగ్గుతున్నాయి. కొంచెం గోల్డ్ కలర్ వరకు వచ్చేటట్టుగా మనం ప్రిపేర్ చేసుకుంటే కూర అనేది మంచి పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే ఉంటుంది. మూత పెట్టేసేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనకి చక్కగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుంటున్నా. ఏది ఏమైనా ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది కదండి. చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. ఇది కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనకు మంచిగా ఫ్రై అయిపోయింది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతి కూర ఆకును కూడా వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే బేబీ మెంతి కూర ఉండిద్ది కదా, చిన్న అంటే చిన్న చిన్న ఆకులు, అప్పుడే మనకి మొలకలెత్తిన ఆకులు ఉంటుంది కదా, అవైనా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే నేను పెద్దది తీసుకున్నాను మెంతికూర ఆకు. ఒక్కసారి ఈ మెంతికూరను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చేదు అనేది లేకోకుండా ఉండిద్ది.
మనకి చిన్న చిన్న కట్టలు అనుకోండి అస్సలు చిరు చేదు కూడా ఉండదు. కొంచెం ఈ పెద్దాకనేసరికి ఎక్కడో చోట కొంచెం చిరు చేదులాగా అనిపించిద్ది కొన్నిసార్లు, అంతే. కొన్నిసార్లు అది కూడా అనిపించదు. అది ఆకు తీరో మరి వండడం తేడానో తెలియదు నాకు. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుని మగ్గించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి ఆకుకూర మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. మెంతికూరలో చాలా పోషక విలువలు ఉంటాయి, కాదని నేను అన్ను. కాకపోతే మెంతికూర తినాలంటే కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించిద్ది, ఎందుకంటే నాకు ఊరికే వేడి చేసేసిద్ది అనమాట. అందుకని ఎక్కువ మెంతికూర జోలికి వెళ్ళను. మ్యాక్సిమం ఎక్కువ చుక్కకూర, పాలకూర ఇవే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. మెంతికూర చాలా తక్కువ యూస్ చేస్తాను. కానీ మొన్న ఎక్కడో నేను చదివాను, మెంతికూరలో చాలా పోషక విలువలు ఉంటాయి, చాలా మంచిది హెల్త్కి అని చెప్పేసి అని. మెంతికూర కూడా తినాలని ఫిక్స్ అయ్యాను అనమాట. పిల్లలకు కూడా చాలా మంచిది. అంటే మెంతికూర వండుతున్నానని మెంతికూర గురించి చెప్తున్నాను, మళ్ళీ దీనికోసం స్పెషల్గా ఏం చెప్పట్లేదు నేను. ఇప్పుడైతే కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ కావాలంటే చూసుకున్న తర్వాత వేసుకుందాం. అలాగే పసుపు, మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుందాం. కిచెన్లో చిన్నగా ఉండడం వల్ల కర్రీని చూపిస్తే నన్ను చూపించడానికి అవ్వదు, నన్ను చూపిస్తే కర్రీని చూపించడానికి అవ్వదు. ఈ తిప్పలు ఇంకెన్ని రోజులో నాకు తెలీదు. అది ఫ్రెండ్స్, ఏది ఏమైనా విశాలమైన ఇల్లు ఇదివరకట్లాగా ఇప్పుడు దొరకట్లేదు, ఆ అద్దెలకైనా సరే. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుని మగ్గించుకుందాం. ఇప్పుడైతే గారెలకి పప్పు నానబెట్టానని చెప్పాను కదా, పప్పు కూడా మంచిగా నానిపోయింది చూడండి. పొద్దున్నుంచి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సువర్ణ కాలేజీకి వెళ్ళిపోగానే కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి టాబ్లెట్ వేసుకున్నాను. ఇంకా అలా బద్ధకం వచ్చేసేసింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎలాగో చికెన్ ఉడుకుతుంది కాబట్టి అది ఉడికే లోపల మనమైతే ఈ గారెలకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. పిండి రుబ్బుకోవడం అనమాట. పిండి రుబ్బుకోవడం అంటే చేత్తో కాదు, ఇక్కడ సెట్ అయితే గ్రైండరీ పెడతాను, లేదంటే కనుక మిక్సీలో వేసేస్తాను. ఇంకా ఇక్కడ సెట్టింగ్లు ఏమీ అవ్వలేదు. మా వారికి కొంచెం బిజీగా ఉండడం వల్ల ఏదో పై పైన సదిరేసేసుకున్నాము. అదే ఫ్రెండ్స్, పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏమీ లేవు ఇవాళ. ఎందుకంటే మాది పెళ్లి రోజు ఉంది. మాకు మ్యారేజ్ అయ్యి twenty five twenty five years అవ్వస్తుంది. మార్చి ఎనిమిదో తారీఖుకి మా పెళ్లి రోజు అనమాట. ఇంకా ఆ రోజు చేసుకోవచ్చులే అని ఇంక ఈరోజు పెద్దగా సెలబ్రేషన్స్ ఏం చేసుకోవట్లేదు. కాకపోతే ఇంకా ఆయనకి నచ్చిన ఏదైనా చేసి కొంచెం మా ఇంట్లో వరకు చేసుకుందాం అన్నట్టుగా అనుకుంటున్నాము. అదనమాట సంగతి. ఇవి కూడా ఆయనకి తెలియదు, తెలిస్తే కోప్పడతారు, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు అవసరమా అంటారు.
ఆయన అంటానే ఉంటారు, మనం చేస్తూనే ఉంటాము. అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి చక్కగా చికెన్ అయితే మంచిగా న్యాచురల్గా దీంట్లో వచ్చిన వాటర్తో అయితే ఉడకడం అయ్యింది, ఉడకడం జరిగింది. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. సరిపోద్ది మ్యాగీ, కారం ఎక్కువ తినకూడదు, ఓకేనా? మొన్నగా కారం తగ్గిస్తానని చెప్పు. మా ఇంట్లో అందరం కారం నార్మల్గా తింటాము.
తగ్గిస్తా.
మా ఒక్క పెద్ద బాబు ఒక్కడే కారం ఎక్కువ తింటాడు. వాడి వల్ల మేము కూడా కారం ఎక్కువ తినాల్సి వస్తుంది.
మ్మ్. మ్మ్.
మొన్నే కారం తగ్గించేస్తాలే మమ్మీ, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తున్నావు కదా అని చెప్పేసి అన్నాడు. అంతలోనే మర్చిపోయాడు చూడండి. కారం తక్కువ వేసానని చూస్తున్నాడు ఇంకా. ఏ హడావిడి లేదు ఫ్రెండ్స్ ఈ చికెన్ కర్రీకి. నేను నార్మల్గా వండేస్తున్నాను, ఇంకా మసాలాలు ఏమీ వేసుకోవట్లేదు. ఎందుకంటే చికెన్ వేడి, మెంతికూర వేడి, మళ్ళీ మసాలాలు కూడా వేసుకుంటే ఇంకా వేడి చేసిద్ది. అందుకని ఇప్పుడైతే కొంచెం జస్ట్ కొంచెం వాటర్ వేసుకుందాం గ్రేవీ కోసం. ఇప్పుడైతే కొంచెం గ్రేవీ కోసం వాటర్ అయితే వేసుకుందాం.
వాటర్ పోసే కాబట్టి కారం కూడా వేయాలేమో.
మా అబ్బాయిని అస్సలు సాటిస్ఫాక్షన్ చేయలేము అసలు కారం విషయంలో మాత్రం. మా అబ్బాయిని సాటిస్ఫాక్షన్ చేయాలంటే కారం విషయంలో ఒక మాధవమ్మ గారే.
మ్మ్.
మాధవమ్మ గారు హరి. మా అబ్బాయి పోరు పడలేకపోతున్నాం ఫ్రెండ్స్, కాబట్టి one more one table spoon కారం వేసాను. ఇక అంత మించి అయినా ఏమన్నా కూడా కొంచెం వాటర్ వేసుకుందాం. మళ్ళీ కారం ఏమని అడగొద్దు అసలు నువ్వు ఇంకా.
ఇంకా హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్.
అంటే కొంచెం మనకి పులుసుగా కాకుండా దగ్గరికి అయ్యేటట్టుగా అన్నమాట. అలా అయితే బాగుంటుంది కర్రీ. లైక్ మూత పెట్టేసేసుకుందాం, కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందాం. చూడండి ఈ గ్యాప్లో గారెల పిండి కూడా రుబ్బేస్తాను మంచిగా. దీంట్లో ఇంకా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు కొంచెం ఉప్పు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ అదే మెత్తగా దంచేసేసి నీటిలో కలిపేయాలన్నమాట. ఇంకా సాయంత్రం గారెలు వేసేటప్పుడు ఆ పని చూస్తాను నేను. ప్రస్తుతానికైతే ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటున్నాను. మనకి చక్కగా కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది.
నోరు ఊరిపోతుంది.
ఈ చికెన్ కర్రీతో మెంతికూర యాడ్ అవ్వడం వల్ల ఈ స్పెషల్ స్మెల్ వస్తుందో తెలియట్లేదు, లేదంటే కనుక నా చేతి మహత్యమో అర్థం కావట్లేదు.
ఫ్లేవర్. వీడియో తీసే మైకిల్ వల్ల వస్తుంది అది.
ఓకే, ఇది జస్ట్ ఫన్. ఇప్పుడైతే మనం పొడి మసాలా అనేది వేసేసుకుంటున్నాము. కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాం,
ఎందుకు?
టేస్ట్ కోసం, గ్రేవీ కోసం. ఇప్పుడైతే
సరే త్వరగా ది త్వరగా దించేసామా, గ్రేవీ అంతా వెళ్ళిపోతుంది.
ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర చల్లేసేసేసుకొని మంచిగా వేడివేడి అన్నంలో కొంచెం ఈ కర్రీ వేసేసుకొని కొంచెం రసం పెట్టుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ ఉన్న గ్రేవీ కూడా మొత్తం
వెళ్ళిపోతుందని మా పెద్ద బాబు బాధపడుతున్నాడు.
బాబు బాధపడుతున్నాడు.
మ్మ్.
ఇప్పుడైతే ఈ రివ్యూ కూడా పెద్ద బాబు ఇచ్చేస్తాడు ఇప్పుడు మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చక్కగా వైట్ రైస్. బా ఏంటి గుమగుమలాడుతుంది, ఏంటిది స్పెషల్?
మెంతికూర చికెన్.
బాబా మెంతికూర చికెన్. స్మెల్ అయితే
మెంతికూర పప్పు వండమన్నారు మా డాడీ, నేను మెంతికూర చికెన్ వండాను.
అలా అక్కడ అలా డోర్ తీశాను, తీయంగానే చికెన్ బొమ్మలు వచ్చింది వాసన. చారు అని పెట్టామమ్మా, ఏం పెట్టలేదా?
పెట్టలేదు.
ఆహా, చారు పెడితే కొంచెం ఇంకా ఇదిగా ఉండేది. ఈసారి పెడితే కానీ గ్రేవీ ఇదే పోయినా
ఈసారి అంటే వచ్చేసి పుట్టినరోజుకా?
లివర్ కావాలని తింటావా? లివర్ ఆడేసుకుంటాడు.
చాలు. బా స్మెల్తోనే కడుపు నిండిపోతుంది ఫ్రెండ్స్.
తిను నువ్వు కూడా కొంచెం కొంచెం పెట్టుకో.
సూపర్,
తింటాను. బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, తాతకి తినలేదా?
తింటాలే డాడీ.
చాలా బాగుందమ్మా, సూపర్. నువ్వు ఆల్రెడీ తినేసావా?
నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
మ్మ్హ.
కొంచెం కోడిగుడ్డు పొరటుంటే సుమన్ బాబుకి కట్టింది,
మ్మ్.
ఇంకా అందుట్లో ముద్దేసుకుని తినేసాను.
మ్మ్.
చాలా బాగుంది.
టాబ్లెట్ వేసుకోవాలిగా,
మ్మ్హ.
ఇదే
కాకపోతే తింటమే పదిన్నరకు ఏమో తిన్నా.
ఇదే ఫస్ట్ టైమా?
ఓకే,
విజయవాడలో ఉన్నప్పుడు ఉండేవాళ్ళం, ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వండడం తక్కువైపోయింది.
ముందు ఆకుకూర దొరకాలి ఫ్రెష్గా. Super super super.
ఓకే నాన్న.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియోతో ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాము. తప్పనిసరిగా మన వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching M J kitchen vlogs.